Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములు. అందరు గృహములకు చేరుకున్నారండి? ప్రతి ఒక్కరికి కూడా సండే తర్వాత మండే చాలా కష్టంగా మొదలవుతుంది కదండి, బిజీ డే కూడా. అందుకే మీ పనులలో అలసిపోయి క్షేమంగా గృహములకు చేరుకొని సంతోషంగా కుటుంబములతో గడపడానికి దేవుడు ఈ రోజు కలగజేసినటువంటి అన్ని విషయములను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తాం. ఈ రోజుల్లో చాలా మంది మనుషుల మధ్య సరైన సంబంధాలు లేకుండా ఉన్నాయి. ఎందుకంటే ఎవరి ఫోన్లలో వాళ్ళు బిజీ. ఎంతసేపు అవతల వాళ్ళు చెప్పేది వినడం, వన్ వే కమ్యూనికేషన్ అనమాట. టూ వే కమ్యూనికేషన్ లేదు. మనుషులు మనుషులతో మాట్లాడుకున్నట్లయితే ప్రశ్న జవాబుల్లా ఉంటుంది. కానీ అలా కాదు, మొహం ముందు మొబైల్ వేసుకొని ఎంతసేపు వాళ్ళు చెప్పేది చూస్తూ లేదా వింటూ లేదా వాళ్ళలో వాళ్ళు నవ్వుకుంటూ అలా గడుపుతున్నారు. నిజానికి ప్రార్థన చేసుకుంటే అది టూ వే కమ్యూనికేషన్. ఎందుకంటే ప్రభువు వారు నీకు ఫిజికల్గా ఆయన వాయిస్ వినిపించకపోయినా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ప్రభువు మీ ప్రార్థన విన్నారు అన్న కన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. అందుకే మీ మనసు తేలికవుతుంది. మనకి ఏదన్నా బాధ వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో చెప్పుకుంటే తగ్గిపోతుంది కదా, అంతకన్నా ఎక్కువ దేవునికి నువ్వు ప్రార్థనలో గడిపినప్పుడు నీ యొక్క హృదయానికి అటువంటి సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే ప్రభు వారు నీ పక్కన ఉన్నారన్న నిశ్చయత నీకు కలుగుతుంది అప్పుడు. అదే కదా ప్రార్థనలో ఉన్న గొప్పతనం. నాకు వచ్చే కాల్స్లో చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల కన్నా కూడా నిద్ర రావట్లేదు, మాకు అన్నీ ఉన్నాయి, మాకు మెటీరియల్ బ్లెస్సింగ్స్ అవసరం లేదు, చాలా లైఫ్ చూసేసామని కొందరు, ఇంకా ధనం అయితే ఏం అవసరం లేదు, మనశ్శాంతి లేదు, హృదయం అంతా భారంగా ఉంటుంది, చెప్పుకోవడానికి ఎవరు లేరు, నిద్ర పట్టట్లేదు, దానివల్ల అనారోగ్య కారణాలు ఎక్కువ అవుతున్నాయని. మీరు ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి. మీ సమస్యలకే కాకుండా ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్న వారి గురించి భారంగా మోకరించి ప్రభువునకు అప్పచెప్పండి. మీకు ఎందుకు నిద్ర రాదో చూద్దాము. ఇతరుల గురించి ప్రార్థన చేసేటప్పుడు మనలో స్వార్థం అనేది నశిస్తుందండి. పక్కవాడు బాగుండాలి అని కోరుకున్నప్పుడు నిజంగా మనం బాగుంటాం. పక్కవారి ఆశీర్వాదంలోనే మన యొక్క ఆశీర్వాదం ఉంది. అందుకే ప్రభు చెప్పి ఉన్నారు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అని. అందులో చాలా గొప్ప ఉందని నిజంగా. అందుకే చివరి వరకు ప్రార్థనలు ఏకీభవించండి, దేవుని దీవెనలు పొందుకోండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ తండ్రి ఇప్పుడు మా దగ్గర ఉంటూ మా మధ్యలో ఉంటూ మా ప్రార్థన ఆలకిస్తున్న దేవా, మాలో ఉంటూ మా అవసరతలన్నీ తండ్రికి తెలియజేస్తున్న దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభువా.
ఈరోజు అంతటిలో క్షేమమును దయచేసావు ప్రభువా. ప్రతి ఒక్క విషయంలోనూ నన్ను దీవించి ఆశీర్వదించి అనేకమైన శోధనలో పడకుండా పొంచి ఉన్న ప్రమాదాల నుంచి నన్ను వెంట్రుక వాసంతా తప్పించావు. నిజంగా ప్రభువా, మీరు లేకుంటే నేను దాన్ని తప్పించుకొనలేను. అట్టి ప్రమాదాలు తప్పించుకొనుట నా వశంలో లేదు. నేను మరణమునకు పాత్రను నిశ్చయముగా, కానీ మీ కృపలో నన్ను బ్రతికించారు తండ్రి. మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా. మీ కృపలో నన్ను కలుసుకున్నారు తండ్రి. అందుని బట్టి మీకు అనేక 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 వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఏమి ఇచ్చినా నీకు రుణం చెల్లించలేను ప్రభు. అందుకే ఈ బ్రతుకు కాలం అంతయు నిన్ను స్తుతించుకుంటూ నిన్ను ఆరాధించుకుంటూ బ్రతికేస్తాను ప్రభువా. నాయన, ప్రతి బిడ్డ ప్రభువా నీ యొక్క సన్నిధి మీద ఆశతో ఎవరెవరైతే మోకరిల్లినారో వారందరినీ కూడా మీరు దృష్టించుచున్న దేవుడవు ప్రభువా. నిజముగా ఎవరైతే భయభక్తులు కలిగి నా సన్నిధిని వణుకుచుందరో వాడిని నేను దృష్టించుచున్నాను అంటున్నారు కదా నాయన. ప్రతి బిడ్డను చూస్తున్నారు ప్రభా, వారి అక్కరతలన్నీ వింటున్నారు ప్రభా, సహాయం చేయండి. ఎవరికైతే సరైన నిద్ర లేక హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో మెంటల్ స్ట్రెస్ అవుతూ వారు డిప్రెషన్కు లోనవుతూ వారి పనులు వారు సరిగా చేసుకోనలేక డిప్రెషన్ వల్ల మతిమరుపులకు లోనవుతూ ఎన్నో ఎన్నో సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు ప్రభా, సహాయం చేయండి తండ్రి. నీ సన్నిధిలో ఉన్నటువంటి మాధుర్యము వారు తెలుసుకున్నట్టుకు భాగ్యమును దయచేయండి. దేవా, నాకు కనపడవా, నాతో మాట్లాడవా, ఒక్కసారి నీ దర్శనం దయచేవా అని ఎవరెవరైతే వెర్రి హృదయంతో అడుగుతున్నారో ప్రభా, అటు వారందరికీ మీ నిశ్చయతను దయచేయండి ప్రభా. ఎక్కడో వెతకడం కాదు, కానీ మా హృదయంలోనే మీరు నివసిస్తున్నారని, అందుకు కావలసిందంతా మా హృదయంలో ఉన్నటువంటి మలినాలను తొలగించడమే అని, మీరు తలుపు ఎదురుని వేచి ఉన్నారని గుర్తెరిగే ఆత్మీయ నేత్రములను, గ్రహించగల హృదయమును, వినగల చెవిని దయచేయండి తండ్రి. ప్రభువానికి వందనాలు, స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఎప్పుడూ కనిపెట్టుకొని ఉంటున్న దేవుడు మీరు మాత్రమే నాయన. పగలు మేఘ స్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలో ఉంటూ దేవదూతల ఆహారంతో మనుషులను తృప్తిపరిచి 40 సంవత్సరములు చెప్పులైనా పాతగిల్లకుండా, బట్టలైనా పాతగిల్లకుండా, వారి కాళ్ళు బొబ్బలెక్కకుండా నడిపించావు తండ్రి. ఎడారిలో వెళ్తున్నామన్న మాటే కాని వారందరినీ పూలదారులు నడిపించావు కదా తండ్రి. ఏ ప్రేమనైనా, ఎంతటి ప్రేమనైనా ఏమని వివరించగలను ప్రభువా. ఇంత గొప్ప దేవుడు ఇట్టి కార్యములు చేసిన జనాంగము ఏ జనాంగమైన ఉన్నదా ఈ భూమి మీద? ఇటువంటి జనాంగమునకు ఇటువంటి కార్యములు చేసిన దేవుడు ఏ దేవుడైనా ఉన్నాడా?
అని మీరు అడుగుచున్నారు కదా నాయన. నిజము తండ్రి, తన జనులను తన నామము పిలువబడుచున్న ఇశ్రాయేలు ప్రజలను, తన మీద ఆధారపడిన ప్రజలను ఈ రీతిగా నడిపించిన దేవుడు ఎవరు ప్రభు? మీరు కాక. ఇంత గొప్ప కార్యములు, ఘనకార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించిన దేవాది దేవుడు మీరు తప్ప ఎవరున్నారయ్యా భూమి మీద? మీరు తప్ప దేవుడు లేరు ప్రభువ. మీరు మాకుండగా ఈ లోకంలోనిది ఏది కూడా మమ్మల్ని బాధింపజాలదు, మమ్మల్ని కృంగజేయ జాలదు, మమ్మల్ని అణగారి పోనివ్వదు. ఆకాశం తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము నీ వలనే అని ప్రభువ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి సహోదరికి నిశ్చయతను దయచేయండి. ఈ లోకంలో అప్పులు నన్ను బాధించవు. విధవరాలి పక్షముగా వ్యాజ్యమాడి అప్పులన్నీ కొట్టివేసిన దేవుడు నా దేవుడు నేటికి గొప్ప కార్యములను జరిగించగల, నాడు నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడని విశ్వసించి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యంతో ముందుకెళ్ళుదురుగాక. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. వారి యొక్క కన్నీరు ఒకానొక రోజు సాక్ష్యంగా ఉండబోతుందని నిశ్చయిత వారికి దయచేయండి. మామూలు సంతానము కాదు, కానీ మీ కొరకు అభిషేకించబడిన సంతానమును కనుటకు వారి గర్భములు తెరవండి తండ్రి. అయ్యా, ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తల మధ్య ప్రేమ లేక గృహంలో శాంతి సమాధానాలు కోల్పోతున్నారు, చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్తో, చిన్న చిన్న కలహాలతో, చిన్న చిన్న విభేదాలతో, మిస్అండర్స్టాండింగ్స్తో డివోర్స్ వరకు వెళ్తూ వారి కుటుంబంలో వారి చేతులతో పెరికి వేసుకుంటున్న మూర్ఖులు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి. వారి కళ్ళను కప్పివేసినటువంటి ఆ ఈగో ఫీలింగ్స్ అన్నీ వెళ్ళిపోయి ప్రేమ, వారి మధ్య ఉన్నటువంటి అనురాగము వారికి గుర్తెరిగి మీ యొక్క క్షమాగుణముతో కుటుంబములు కట్టబడును గాక. సాతాను కుటుంబముల మీద తన ప్రయోగాలు ప్రయోగిస్తుండగా జ్ఞానుల వలె ప్రవర్తించుచు వాటిని ఎదుర్కొనే భాగ్యమును దయచేయండి తండ్రి. ఎంతో మంది బ్లాక్ మ్యాజిక్ చేత, మంత్రతంత్రముల చేత పీడింపబడుచున్న వారు ఉన్నారు. వాటన్నింటి నుండి విడిపించండి. ఆ సంకెళ్ళన్నీ తెగిపోబడును గాక. మీ నామము ఉచ్చరింపగానే దయ్యపు శక్తులు పారిపోచున్నాయి ప్రభు, అవి హడలిపోచున్నాయి. దావీదు కుమారుడా, మాతో నీకేమి పని, మాకు ఇంకా సమయం ఉన్నది కదా అని వేడుకుంటున్నాయి మీ పాదాల దగ్గర. నిజము ప్రభువ, వాటికి కొంచెం మాత్రమే సమయం ఉంది. మా జీవితాల మీద ఏమాత్రం అధికారం లేదని జీవము గల మాట ఎత్తి వాటన్నింటినీ అరికట్టగల శక్తిని, వాక్శక్తిని నీ బిడ్డకు దయచేయండి ప్రభువ. నీ నామములో ఉన్నటువంటి శక్తిని, పునరుద్ధానపు బలమును వారి జీవితాల్లో ప్రవహింపచేయండి. జీవనది వలె ప్రభువ మీ యొక్క వాక్యమును త్రాగుటకు, మన్నాను భుజించుటకు సహాయము చేయండి. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి తండ్రి.
ప్రతి కుటుంబమును దీవించి ఆశీర్వదించండి. బిడ్డలు ఒలీవ మొక్కల వలె నీ సన్నిధిని ఎదుగుదురు గాక. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా, మీ యందు భయభక్తులు బిడ్డలుగా ఆశీర్వదించండి. యవ్వనస్తులను పట్టుకొనండి ప్రభువా. వారి కెరియర్ను దీవించండి, ఆశీర్వదించండి. వారి స్టడీస్ను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే జాబ్స్ కొరకు సిద్ధమవుతున్నారో వారందరినీ కూడా బ్లెస్ చేయండి తండ్రి. ప్రభువా, ఎవరెవరైతే కుటుంబ వ్యవస్థలోకి ఎంటర్ అవ్వడానికి సిద్ధపడుచున్నారో వారికి మంచి మ్యాచెస్ దొరుకుటకు సహాయం చేయండి. నీ చిత్తంలో వారి వివాహాలు జరుగుటకు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. సేవ వెయ్యంతలుగా విస్తరింపబడును గాక. మునుపటి సంవత్సరము కంటే ఈ సంవత్సరము అధిక మంది రక్షింపబడి మీ మార్గంలోనికి నడిపించబడుదురు కాక తండ్రి. సేవ చేయు ప్రతి వారి పాదములను బలపరచండి ప్రభు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి అక్కరతను, ఇంకా మేము మర్చిపోయినవి, మేము జ్ఞాపకం చేసుకొనివి ప్రతిదీ కూడా మీకు మరుగై లేదు కదా తండ్రి. ప్రతి ఒక్కరిని, నశించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సహాయం చేసి నడిపించి వారిని మీ హృదయంలో భద్రపరిచి క్షేమమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.